శ్రీ ఆది శంకరాచార్యుల భజగోవిందం తాత్పర్య సహితంగా. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతే దుఃఖం కరుణే. భజించు గోవిందుడిని, భజించు గోవిందుడిని, ఓ బుద్ధిహీనుడా గోవిందుడినే భజించు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు దృక్కరణి అంటే వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించవు కాక. మూఢజహీహి ధనగమృతష్టాం మూఢజహీహి ధనాగమతృష్ణాం కురు సద్బుద్ధిం మానస వితృష్ణాం ఎల్లభజే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. ఓ మూర్ఖుడా, ధన సంపాదన ఆశ విడిచిపెట్టు. మనసులో ఆశలు పెంచుకోకుండా మంచి ఆలోచనలు కలిగి ఉండు. నీ కర్తవ్య కర్మల ద్వారా ఎంత ధనాన్ని సంపాదిస్తావో దాంతో సంతోషంగా ఉండు. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసావసాది వికారం మనసి విచింతయ వారం వారం. స్త్రీల వక్షోజ సౌందర్యాన్ని చూచి మోహం వేషం చెందవద్దు, మోహావేశాలు చెందవద్దు. అవి నిజంగా మాంసం, కొవ్వు మొదలైన అసహ్యకర పదార్థములతో కూడినవని నీ మనస్సులో మళ్ళీ మళ్ళీ విచారణ చేస్తూ ఉండు. నళినీ దళగత జలమతి తరళం తద్వా జీవిత మతిశయ చపలం విద్దివ్యాధ్యభిమాన గ్రస్తం లోకం శోకహతంచ సమస్తం.
తామరాకు మీద నీటి బొట్టు ఎంత చంచలమైనదో ఈ మానవ జీవితం కూడా అంత అస్థిరమైనది, అల్పమైనది. అంతేకాదు, ఈ మానవ జీవితం అంతా రోగాలతోనూ నాది అన్న మమకారంతోనూ కూడుకున్నదై సమస్త దుఃఖాలకు ఆలవాలమైందని తెలుసుకో. యావద్విత్తోపార్జన సక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజీవిత జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. ఎంతవరకు ధన సంపాదన చేయగలుగుతారో అంతవరకే తన వారంతా ప్రేమగా ఉంటారు. దేహం కాస్త సడలిపోయి ఏ పని చేయగల శక్తి లేని వారు అయితే ఇక ఇంటిలో ఎవరూ పట్టించుకోరు, కుశల ప్రశ్నలు కూడా వేయరు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యాభిప్యతి తస్మిన్ కాయే. ఎంతవరకైతే ఈ దేహంలో ప్రాణం ఉంటుందో అంతవరకే ఇంట్లోని వారిని క్షేమాన్ని అడుగుతారు. ఇంట్లో ఉన్న వారంతా నీ క్షేమం అడుగుతారు. శరీరానికి అపాయం కలిగి ప్రాణం పోతే ఆ చూసి భార్య కూడా భయపడుతుంది. బాలాస్తావతి క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీసక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రహ్మణి కోపి సక్తః. మానవుడు బాలుడుగా ఉన్నప్పుడు ఆటపాటల మీద ఆసక్తి కలిగి ఉంటాడు. యవ్వనంలో స్త్రీల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడు. వృద్ధాప్యంలో చింతలతో సతమతమవుతుంటాడు. కానీ ఆ పరమాత్మ యందు ఆసక్తిని చూపే వారు ఎవ్వరూ కూడా లేరు కదా. ఇది లోక సహజమే కదా. కాతే కాంత కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్య త్వం కః కుత ఆయాతః తత్వం చింతయ తతః భ్రాంతః. నీ భార్య ఎవరు? నీ కుమారుడెవరు? ఈ సంసారం చాలా విచిత్రమైంది. నీవెవరు? ఎవరికి చెందినవాడవు? ఎక్కడి నుంచి వచ్చావు? ఓ సోదరా, ఈ తత్వాన్ని ఇక్కడే ఈ దేహంలో ఉండగానే ఆలోచన చేయి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. సత్పురుషులతో సాంగత్యం చేయటం వలన ఈ ప్రాపంచిక విషయాల మీద సగం భావం తొలగిపోతుంది. దానివల్ల క్రమంలో మనలో ఉన్న భ్రమ లేదా మోహం తొలగిపోతుంది. మోహం పోతే మనసు భగవంతుడి మీద చలించకుండా నిలిచిపోతుంది. అప్పుడు సకల కర్మ బంధనాల నుండి విముక్తి లభిస్తుంది. జీవించి ఉండగానే ముక్తి లభిస్తుంది. అదే మోక్షం, జీవన్ముక్తి. వయసి గతే కః కామవికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారః జ్ఞాతే తత్వే కః సంసారః. వయస్సు మళ్ళీపోతే కామవికారాలు ఉండవు. నీరంతా ఇంకిపోయిన తర్వాత సరస్సు ఉండదు. డబ్బు పోయిన తర్వాత పరిచారకులు ఉండరు. అలాగే ఆత్మజ్ఞానం తెలిసి అజ్ఞానం తొలగిపోతే ఇక ఈ జనన మరణ రూప సంసారం అనేది ఉండదు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషాత్ కాల సర్వం మాయామయమిద మఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. ధనమున్నదని, అనుచర గణం ఉన్నదని, యవ్వనం ఉన్నదని గర్వించకు. ఈ మొత్తం ఒక నిమిషంలో హరించిపోతుంది. ఈ ప్రపంచమంతా భ్రమతో కూడుకున్నది. మాయాజాలమని తెలుసుకొని ఆ పరమాత్మ స్థానాన్ని గ్రహించి అక్కడకు చేరుకో, ఆత్మానుభూతిని చెందు.
దినయామిన్యో సాయం ప్రాతః శశిరవసంతౌ పునరాయాతః కాలః క్రీడతి గచ్చత్వాయుః తదపి న ముంచత్యాస వాయు వాయుః. రాత్రింబవళ్ళు, ఉదయం సాయంత్రాలు, శిశిర వసంతాలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి, పోతుంటాయి. కాలచక్రం అలా ఆడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయుష్కాలం కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. అయినప్పటికీ మానవుడు ఆశ అనే గాలిని మాత్రం వదలడు గాక వదలడు. కాతే కాంత ధనగత చింత వాతులకింతవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగాతిరేక భవతి భవాన అవతరణి. ఓరి వెర్రివాడా, ఎందుకు నీ భార్య గురించి, తన సంబంధం విషయాల గురించి ఆలోచిస్తావు? అన్నిటినీ అందరినీ నియమించేది ఆ భగవంతుడు. సర్వేజన సుఖినో భవంతు. కాతే కాంత ధనగత చింత వాతులకింతవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖ భవతి భవాన్నవతరణే నౌక. చెప్పలుడా, కాంతా కనకములను గూర్చి చింత నీకేమిటి? నిన్నొడ్డువాడు లేడా? ఈ మూడు లోకములను సంసార సముద్రమును దాటుటకు ఓడయను నది సజ్జన సహవాసమొక్కటియే. జటిలీ ముండీ లుచ్చత కేశ కాషాయాంబర బహుకృత వేష పశ్యన్నపి చ న పశ్యతి మూఢో ఉదర నిమిత్తం బహుకృత వేష. జడలు ధరించియో, తలబోడి చేసుకునియో, వెంట్రుకలు ఊడబెరికికొనియో, కాషాయ వస్త్రములు ధరించియో, పలు విధములైన వేషములు వేసిన వాడైన మూఢుడు ఉదర పోషణమునకై అనేక వేషములు ధరించిన వాడై చూచుచున్నను చూడలేదు. అంగంగలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి నముచ్యతే పిండం. శరీరము శిథిలమై పట్టు తప్పినది, తల పండిపోయినది, నోరు పళ్ళు ఊడిపోయి బోసిపోయినది. వృద్ధుడు కర్ర పట్టుకొని అడుగులు వేయుచున్నాడు. అయినను కరుడుగట్టిన ఆశ అతడు వదిలిపెట్టలేదు. అగ్రే వహ్ని పృష్ఠే భాను రాత్రౌ చుబుక సమర్పిత జాను కరతల భిక్షస్తరుతల వాసస్తదపి నముంచ త్యాసాపాస. రాత్రి సమయమున ఎదుట అగ్నిహోత్రము, వెనుక సూర్యుడు, మోకాళ్లలో గడ్డము, అరచేతిలో భిక్ష, చెట్టు మొదట నివాసము అయినను ఆశాపాసం అతనిని వదులుట లేదు. బాహ్య సంబంధమంతయు వదిలినను ఆశాపాసం మాత్రము సడలలేదు. కురుతే గజ్జాసాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞాన విహీన సర్వమతేన ముక్తిన్న భజతి జన్మశతేన. జ్ఞానము లేనివాడు గంగా నదికి సముద్రమునకు పోయి స్నానము చేసినను, వ్రతములు పాటించినను, దానములు చేసినను, నూరు జన్మలకైనను అన్ని మతముల చేతను మోక్షమును పొందలేడు. సురమందిర తరుమూల నివాస శయ్యాభూతలమజినన్వాస సర్వపరిగ్రహ భోగత్యాగ కస్య సుకన్న కరోతి విరాగ. దేవాలయములు, చెట్లు, మొదళ్ళు, నివాస స్థలాలు, నేల, పడకటిల్లు, కృష్ణాజనము, కట్టుబట్ట, సకల పరివారమును భోగములను వదిలివేయగల వైరాగ్యము ఎవ్వనికి సుఖమునీయదు. యోగరతో నా భోగరతో వా సజ్జరతో వా సంగ విహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేన. ఎవని చిత్తము పరబ్రహ్మమునందుండి విహరించుచుండునో అతడు యోగాభ్యాసమునందు ప్రీతిగలవాడైనా కూడా భోగములు అనుభవించుటలో ప్రీతిగలవాడైనా, సత్సాంగత్యమునందు ప్రీతిగలవాడైనా, ఏ సాంగత్యము లేనివాడైనా ఆనందించుచునే ఉండును. భగవద్గీత కించిదధీత గజ్జాజులలవ కణికాపీత సకృదపి ఏన మురారి సపర్య క్రియతే తస్య యమేన న తచ్చ క్రియతే తస్య యమేన న చచ్చ.
భగవద్గీత కొంచెము చదివి గంగాజల లేశమును త్రాగి ఒక్క మారైనను మురారి సేవ చేసిన వాడు యమునితో చర్చ చేయనక్కర లేదు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. తిరిగి పుట్టుట, తిరిగి చచ్చుట, తిరిగి తల్లి గర్భమున నివసించుట, ఈ విధముగా ఆవలి ఎడ్డు లేనిది దాట శక్యము కానిది అయిన సంసారములో జనన మరణముల ప్రవాహంలో చిక్కుకొన్న నన్ను మురారి రక్షింపుము. రజ్జాకర్పట విరచిత కంద పుణ్యాపుణ్య వివర్జిత పంద యోగి యోగ నియోజిత చిత్తో రమతే బాలోన్మత్తవ దేవ. వీధిని తుడుచు గుడ్డ పీలికతో తయారు చేసిన బొంతగలవాడు, పుణ్యపాపముల సంబంధము లేని నడవడి గలవాడు యోగి యోగానుసంధానమునందు అనగా ఆత్మసంధానమునందు నియుక్తమైన చిత్తము గలవాడై బాలుని వలె పిచ్చివాని వలె క్రీడించును. కస్త్వం కోహం కుత ఆయాత కామే జననీ కో మే తాత ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్వక్త్వా స్వప్న విచారం. నీవెవడవు, నేనెవడను, ఎక్కడి నుండి వచ్చినాను, నాకు తల్లి ఎవరు, తండ్రి ఎవరు అని స్వప్నమును బోలియున్న ప్రపంచమును వదిలివేసి సమస్తమును సారమును లేని దానిగా అంతటను భావింపుము. త్వయి మయి జాన్యత్రైకో విష్ణు వ్యర్థం కుప్యతి మ యస్య సహిష్ణు సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రోసృజ భేదజ్ఞానం. నీలోను నాలోను అంతటను ఉన్న విష్ణువు అనగా సర్వవ్యాపకుడైన పరమాత్మ ఒకడే. నా మీద అసహనము కలిగి వ్యర్థముగా కోపించుచున్నావు. సమస్తము ఉంచును సర్వవ్యాపకమైన ఆత్మను చూడుము. సర్ సమస్త దాని యందు కూడా నువ్వు సర్వవ్యాపకమైనటువంటి ఆత్మను చూడుము. అంతటను భేద బుద్ధి అనేది వదిలేసాయి. శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మా కురు యత్నం విగ్రహ సంధౌ భవ సమచిత్త సర్వత్ర త్వం వాంఛస్య చిరాజది విష్ణుత్వం. శత్రువునందు మిత్రుని యందు పుత్రుని యందు బంధువునందు విరోధము కూర్చుకొనుటకు యత్నము చేయకుము. శీఘ్రముగా నీవు విష్ణువు కావలనన్న నీ అంతటను సముచితుడవై ఉండుము.
కామం క్రోధం లోభం మోహం త్వక్త్వాత్మానం భవకోహం ఆత్మజ్ఞాన విహీన మూఢ స్తే పచ్యంతే నరకనిగూఢ. కామమును క్రోధమును లోభమును వదిలి నేనెవడను అని ఆత్మను భావింపుము. ఆత్మజ్ఞానము లేనట్టి మూడులైన వారు నరకములో రహస్యముగా పడి ఉన్నవారై తపించుదురు. గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం. భగవద్గీత సహస్రనామాలు కీర్తింపనగును. శ్రీపతి అయిన శ్రీ మహావిష్ణువు రూపము ఎల్లప్పుడూ ధ్యానింపదగును. చిత్తమును సజ్జన సాంగత్యమును ఉంచదగును. దీన జనులకు ధనము ఇయ్యదగును. సుఖతః క్రియతే రామాభోగ పశ్చాదంత శరీరే రోగ యద్యపి లోకే మరణం శరణం తదపి నముంచతి పాపాచరణం. స్త్రీలతో సంభోగము అనాయాసముగా చేయబడును. అయ్యో, ఆ తర్వాత శరీరంలో రోగము, ఆ లోకమునంతటి వానికి మరణమే గతి. అయినను పాపము చేయుట మాత్రము అతడు మానడు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతస్సు కలేశ సను సత్యం. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతస్సు కలేశ సనిత్యం. పుత్రాదపి ధన భాజాం భీతి సర్వత్రేష విహితా రీతి. ఎల్లప్పుడూ ధనమును బాధాకరమని భావింపము. దాని వలన లేశ మాత్రము సుఖము లేదనుట నిశ్చయము. ధనమున్న వారికన్నా కొడుకు నుండి భయమే. ఈ పద్ధతి స్వరకాలమందు సర్వకాలమందు కూడా ఈ పద్ధతి అన్ని చోట్లను ఉన్నది. ఏమిటి? ధనమున్న వారికి కన్న కొడుకు ఉండి భయమే అనేది ఈ పద్ధతి సర్వకాలములందు కూడా అన్ని చోట్ల ఉన్నది అని చెప్తున్నాడు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్యా వివేక విహారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవధానం. ప్రాణాయామము, ప్రత్యాహారము, నిత్యానిత్య వస్తువివేకమును గూర్చిన ఆలోచనను జపించుటతో కూడిన సమాధిని సావధానముగా చేయుము. మహావధానముతో అంటే గొప్ప ఏకాగ్రతతో చేయుము.
గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాదరచితాద్భవముక్త. గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాదచిరాద్భవముక్త. సేంద్రియమానస నియమాదేవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దేవం. గురుపాద పద్మములందు గాఢభక్తి గలవాడవై సంసారము నుండి శీఘ్రముగా విడువబడిన వాడవగుము. ఇంద్రియ మనోనిగ్రహముల నీ విధముగా సాధించిన నీ హృదయమందున్న దేవుని నీవి తీరుగా చూడగలవు. ఇది శ్రీమత్ శంకర భగవత్పాద కృత భజగోవింద స్తోత్రం మోహముద్గర సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ శంకర పాదారవిందార్పణమస్తు.